ఎందుకు వెళ్తావు నన్ను?
కొట్టకురా, కొట్టకురా నన్ను, కొట్టకురా రే, కొట్టకురా నన్ను.
గిల్లకు గిల్లకే.
ఏ వచ్చాను.
ఏ జాగ్రత్త, మెల్లగా.
పోస్ట్ వచ్చింది. హే, పోస్ట్ వచ్చింది. నాకేం నేను చింపుతా, నేను చింపుతా, నాకేం నేను చింపుతా, నేను చింపుతా, నాకేం నేను చింపుతా.
ఆగండి ఆగండి, అదేమిటో చూడనివ్వండి.
ఏదో ఒకటి పోస్ట్ బాబాయ్ ఉత్తరం అడిగితే మీకు వస్తేనే కదా ఇచ్చేది అన్నాడు. ఇప్పుడు వచ్చిందిగా, నేను చింపుతా, నేను చింపుతా.
సీతారాం, శిరీష ఆగండి. ముందు అది ఎక్కడి నుంచి వచ్చిందో చూడనిస్తారా? ఇటివ్వండి. అమ్మా, నాన్న, దేవుళ్ళో కలిసిపోయిన మీరు ఇన్నాళ్ళు నన్ను దేవతల్లా కరుణిస్తూ వచ్చారు. ఈ ఉద్యోగమైనా ఏ ఒడిదుడుకులు లేకుండా సజావుగా సాగాలి. ఎప్పుడు నా జీవితం ఒడ్డుకు చేరుకుంటుందా అనుకుంటున్న సమయంలో ఈ ఇంటర్వ్యూ లెటర్ వచ్చింది. ప్రవాహంలో కొట్టుకుంటున్న నాకు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ రూపంలో చిన్న ఆసరా దొరికింది. ఇదైనా నన్ను దరికి చేరుస్తుందన్న నమ్మకంతో ఉన్నాను. అందుకు నాకు మీ దీవెనలు కావాలి. రేపే ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నాను.